Hi everyone, welcome to Shyam Institute. So మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో దాంట్లో ఫస్ట్ వన్ మనం చూసినట్లయితే, సో మనకి ఎస్టీ కమిషన్ యాప్ను ఆవిష్కరించిన సీఎం జగన్ అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో ఏదైతే దీనికి సంబంధించి ప్రాంతీయ అంశాలు అనే టాపిక్లో దీన్ని మనం కవర్ చేసుకుంటూ చదువుకోవాలి. సో ఏదైతే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఇన్వెస్ట్మెంట్స్ కానివ్వండి, లేదా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఏమైనా సంక్షేమ పథకాలు తీసుకొచ్చినా కానివ్వండి, లేదా ఏదైనా టోల్ ఫ్రీ నెంబర్లు తీసుకొచ్చినా సరే కానివ్వండి, లేదా కొన్ని యాప్స్ ఏమైనా రిలీజ్ చేసినా సరే ఆ యాప్స్ ఎందుకు ఏంటి అని చెప్పేసి మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలి. సో మనమే ఒక 3 డేస్ క్రితము జగనన్నకు చెబుదాం అనే ఒక కార్యక్రమాన్ని ప్రారంభించారు. దాంట్లో భాగంగా 1902 అనే టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు. గవర్నమెంట్ సంక్షేమ పథకాలు ఎవరికైనా అందకపోతే, సో వాళ్ళు ఏమైనా ఇబ్బందులు ఫేస్ చేస్తే ఆ నెంబర్కి కాల్ చేస్తే మేము దానికి తక్షణ పరిష్కారం చూపిస్తాము, దీనికి సంబంధించి జగనన్నకు చెబుదాం అనే కార్యక్రమాన్ని తీసుకొస్తున్నామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగిందండి. సో దాన్ని మనం కరెంట్ అఫైర్స్లో కవర్ చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా ఈరోజు ఎస్టీకి సంబంధించి అంటే షెడ్యూల్ ట్రైబ్కి సంబంధించి సో వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు ఏమైనా ఉన్నాయా, సో వాటిపైన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఎంత ఖర్చు పెడుతుంది, వాళ్ళ వెల్ఫేర్కి ఎటువంటి పథకాలను రూపొందిస్తుంది తదితర సమాచారం అంతా యొక్క మొత్తం యాప్లో నిక్షిప్తమై ఉంటుంది. సో దానికి సంబంధించి ఇటీవల కాలంలో దానికి ఆ యాప్కు పేరేంటి అని ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో అది మనం చూసినట్లయితే మనకి ఎస్టీ కమిషన్ యాప్ ఆవిష్కరించిన సీఎం జగన్మోహన్ రెడ్డి గారండి. సో దీనికి ఏపీఎస్టీ కమిషన్ యాప్ అని చెప్పేసి పేరు పెట్టారు. ఏపీఎస్టీ కమిషన్ యాప్, ఆ యాప్ పేరు అంతేనండి, ఆ యాప్ని పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి రాష్ట్ర షెడ్యూల్ తెగలకు సంబంధించి చైర్మన్గా ఒక వ్యక్తి ఉన్నారు. సో మనకి ఏదైతే ఈ యొక్క చైర్మన్ ఏదైతే దీనికి సంబంధించి ఈ చైర్మన్ కూడా దీన్ని ఆవిష్కరించారు అని చెప్పేసి చెప్తున్నారు. సో అదేవిధంగా ఏదైతే దీనికి సంబంధించి రాష్ట్ర షెడ్యూల్ తెగల కమిషన్ అని చెప్పేసి కంభా రవిబాబు అనే వ్యక్తి ఉండటం జరిగిందండి. సో మనకి కంభా రవిబాబు అనే వ్యక్తి ఉండటం జరిగింది. ఇతను ప్రజెంట్ మనకి రవిబాబు అండి. మనకి ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఎస్టీ కమిషన్గా చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి మనకి కంభా రవిబాబు అని చెప్పి చెప్పచ్చు. అదేవిధంగా మనకి జాతీయ స్థాయిలో ఎస్టీ కమిషన్గా చూసుకుంటే మనము హర్ష చౌహాన్ అనే వ్యక్తి ఉండడం జరిగింది. సో దీనికి సంబంధించి ఓవరాల్గా ఎస్టీ ఏదైతే ఏపీఎస్టీ కమిషన్ యాప్ అనే ఒక యాప్ని తీసుకురావడం జరిగింది అని చెప్పేసి కంబా రవిబాబు ప్రజెంట్ మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎస్టీ కమిషన్ చైర్మన్గా ఉన్నారని చెప్పేసి సో ఈ యాప్ని రిలీజ్ చేయడం జరిగిందని చెప్పేసి మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. అట్ the same time జాతీయ స్థాయిలో మనం చూసినట్లయితే జాతీయ స్థాయిలో హర్ష చౌహాన్ అనే వ్యక్తి మనకి జాతీయ ఎస్టీ కమిషన్ చైర్మన్గా ఉండడం జరిగింది. సో జనరల్గా ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, సో ఓవరాల్గా దేశంలో కానివ్వండి, ఎస్సీ జనాభా ఎంత, ఎస్టీ జనాభా ఎంత అని అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో దీంట్లో భాగంగా మనం చూసినట్లయితే 2011 జనాభా లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ ఎస్టీ పాపులేషన్ వచ్చేసరికి సో మనకి ఎస్సీల పాపులు వచ్చేసరికి 16.41% ఉన్నారు. సో ఎస్టీలు అయితే మాత్రం 7% ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్ విషయం తీసుకున్నట్లయితే. At the same time India అంటే జాతీయ స్థాయిలో చూసినట్లయితే 2011 జనాభా లెక్కల ప్రకారము ఎస్సీలు 16.6% ఉన్నారు, ఎస్టీలు వచ్చేసరికి 8.6% ఉన్నారు అని చాలా ఎగ్జామ్లో కూడా ఉన్నారు. ఈ పాయింట్ కూడా మీరు ఇంకా లింక్ చేసుకొని చదువుకోవాలి. అంటే 2011 సెన్సస్ జనాభాని ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోవాలి. అట్ the same time ఎస్టీలు అనగానే ఇటీవల కాలంలో మనకి ఏదైతే మనకి బోయా లేదా వాల్మీకి అనే క్యాస్ట్ని సో మనకి వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ బీసీలుగా ఉన్నారని వాళ్ళని ఎస్టీలుగా జాయిన్ చేయించాలి అని చెప్పేసి, అంటే వాళ్ళకి ఆ హోదా ఇవ్వాలి అని చెప్పేసి మన రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసి సెంట్రల్ గవర్నమెంట్కి పంపించిందండి. సో దాని మీద కొంత నిరసనలు కూడా వ్యక్తమయ్యాయి. సో మణిపూర్లో కూడా సేమ్ సిచ్యువేషన్ అండి. మెయితేయి అనే ఒక ట్రైబ్ని ఎస్టీలో జాయిన్ చేయాలంటే సో అక్కడ ఉన్న Kuki tribe and Naga tribe అక్కడ ఒప్పుకోవడం లేదనే పాయింట్ని కూడా మనం ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోవాలి. సో జనరల్గా ఇలాంటివి ప్రాంతీయ అంశాలు కింద మనం కవర్ చేసుకోవాలి. సో దీనికి సంబంధించి యాప్ రిలీజ్ అవటం వల్ల ఈ బ్యాక్గ్రౌండ్ అంతా మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. అట్ the same time ఏదైతే మనకి ఎస్టీ కమిషన్ చైర్మన్గా ఆంధ్రప్రదేశ్కి రవిబాబు అనే పేరు కూడా గుర్తుంచుకోవాలి. సో ఇటీవల కాలంలో మనకి ఏదైతే ఆంధ్రప్రదేశ్ మీడియా అకాడమీకి కొమ్మినేని శ్రీనివాసరావు గారు వచ్చారు. అట్ the same time ఐదవ ఆర్థిక సంఘానికి ఆంధ్రప్రదేశ్ ఐదవ ఆర్థిక సంఘంగా మనకి రత్నకుమారి అనే ఒక ఆమె రావటం జరిగింది. సో ఇవన్నీ కూడా ఇక్కడ ఇటీవల కాలంలో ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోవాలండి. సో రానున్న పోటీ పరీక్షల్లో ప్రాంతీయ అంశాలు అంటే పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్ గురించి అడగాలంటే వీటిని అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే ఎస్ ట్విట్టర్ మరోసారి వార్తల్లోకి వచ్చిందండి. సో ట్విట్టర్ సీఈఓగా కొత్తగా ఒక వ్యక్తి రాపోతున్నారు అని చెప్పేసి ఎలన్ మస్క్ గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు దాకా ఎలన్ మస్క్ గారు సీఈఓగా ఉన్నారు ట్విట్టర్గా. సో ఇప్పటి నుంచి ఏదైతే దానికి సంబంధించి ఒక లేడీ ట్విట్టర్ సీఈఓగా రాబోతున్నారండి. సో ఏం చూసినట్లయితే మనకి లిండా ఎక్కరీనో అని చెప్పేసి ఈమె పేరండి. లిండా ఎక్కరీనో అని చెప్పేసి కొత్త ట్విట్టర్ సీఈఓగా రాబోతున్నారు అని చెప్పేసి సో మనకి ఎలన్ మస్క్ గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో అంతకుముందు కూడా మనం ట్విట్టర్కి సంబంధించి కూడా ఈ ట్విట్టర్ అనేది 2006లో ఫ్రేమ్ చేశారని చెప్పేసి దీన్ని 44 బిలియన్స్కి ఇతను కొన్నాడు అని చెప్పేసి ఎలన్ మస్క్ కొన్నారు అని చెప్పేసి దీనికి సంబంధించి లోగోస్ కూడా పేరు మధ్యలో లోగోని మార్చడం జరిగిందని బిట్ కాయిన్కి సంబంధించి. సో మనకి తర్వాత మళ్ళీ బ్లూటిక్కే మనం ఉంచారు అని చెప్పేసి అలా మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసుకున్నాం. వీటితో పాటుగా ఇప్పుడు మళ్ళీ కొత్తగా సీఈఓగా మారారు కాబట్టి లిండా ఎక్కరీనో అనే పేరు గుర్తుంచుకోండి. అట్ the same time దాని ఫౌండర్స్ ఏంటి, దాని బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూద్దాం. సో దీనికి ఎస్టాబ్లిష్ చేసింది 2006లో చేశారు. హెడ్ క్వార్టర్ కాలిఫోర్నియా అమెరికాలో ఉంటుందండి ట్విట్టర్ హెడ్ క్వార్టర్. సో మనకి దీని యొక్క ఫౌండర్స్ మొత్తం 4 మెంబర్స్ ఉన్నారు. జాక్ డోర్సే అనే వ్యక్తి, అదేవిధంగా నోహ్ గ్లాస్ అనే వ్యక్తి, బిజ్జి స్టోన్ అనే వ్యక్తి, ఈవెన్ సో మనకి విలియమ్స్ అనే వ్యక్తి. వీళ్ళ నలుగురు కూడా ట్విట్టర్కి సంబంధించిన ఫౌండర్స్ అండి. ఎక్కువగా మీకు జాక్ డోర్సే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాడు, ఎందుకంటే మెజారిటీ షేర్ అతనిదే కాబట్టి ఎక్కువగా జాక్ డోర్సే అనుకుంటారు. చాలా ఎగ్జామ్లో కూడా ఈ క్రింది వాటిలో ట్విట్టర్ ఫౌండర్స్ కాని వ్యక్తి ఎవరు అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల వీళ్ళ నలుగురు పేర్లు కూడా గుర్తుంచుకోండి. అట్ the same time మనం చూసినట్లయితే 44 బిలియన్ డాలర్స్కి ఎలన్ మాస్క్ అనే వ్యక్తి ట్విట్టర్ని బై చేయడం జరిగింది అనే పాయింట్ కూడా మీరు ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోవాలి. Right. So next current affair చూద్దాం. సో మనకి unclaimed deposits banks to launch 100 days 100 pays campaign. So రానున్న పోటీ పరీక్షలో ఇది మనం కరెంట్ ఎకానమీ గురించి చదువుకోవాలండి. సో జనరల్గా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గురించి చదువుకున్నప్పుడు కరెంట్ ఎకానమీలో సో మనకి 100 days 100 pays అనే ఒక క్యాంపైన్ యొక్క లక్ష్యం ఏంటి, ఆ క్యాంపైన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో ఏదైతే మనకి 100 days 100 pays అనే యొక్క క్యాంపైన్ని బ్యాంక్స్ నిర్వహిస్తాయండి. సో మనకి రేపు నెక్స్ట్ మంత్ జూన్ నుంచి ఈ యొక్క క్యాంపెయిన్ నిర్వహించబోతున్నాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క బ్యాంక్స్ అనేవి చేయబోతున్నాయి ఈ క్యాంపెయిన్. ఏంటి ఈ క్యాంపెయిన్ ముఖ్య ఉద్దేశం అంటే అన్క్లైమ్డ్ డిపాజిట్స్ అని చెప్పేసి అంటామండి. అంటే 10 years అంతకంటే ఎక్కువ సంవత్సరాలు సో ఎవరైతే బ్యాంకులో డిపాజిట్ చేస్తారో ఆ డిపాజిట్ చేసిన అమౌంట్స్ని తీసుకోకుండా అలానే ఉండిపోతాయండి. సో వాటి అన్క్లైమ్డ్ డిపాజిట్స్ అని చెప్పేసి అంటారు, 10 years and above. So ఆ డిపాజిట్స్ అనేవి సో ఎవరైతే నామినీస్ ఉంటాయో ఆ నామినీస్ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేయాలి. సో జనరల్గా కొంతమంది నామినీస్ పెట్టరు, లేదా కొంతమంది ఉన్న సో ఏ బ్యాంకులో ఎంత అమౌంట్ వేశారో కొంతమంది కుటుంబ సభ్యులకు తెలియదండి. జనరల్గా ఏదైతే మన కుటుంబానికి పెద్ద ఫాదర్, సో అతను ఏంటంటే అంటే అందరూ చెప్పకపోయినా కొందరు ఇంట్లో చెప్పరండి. సో ఎంతో ఒక 10 డిపాజిట్లు ఉంటాయండి, అంటే 10 బ్యాంకుల్లో 10 అకౌంట్లు ఉంటాయి. సో ఏ బ్యాంకులో ఏ డిపాజిట్ వేశారో కొంతమంది చెప్పరు. సో అలాంటి సందర్భంలో సో ఇలాంటివి డిపాజిట్లు అనేవి అలా పేరుకుపోతూ ఉంటాయండి. అందువల్ల వీటిని అన్క్లైమ్డ్ డిపాజిట్స్ అని చెప్పేసి అంటారు. సో ఈ అన్క్లైమ్డ్ డిపాజిట్ని వాళ్ళ చెంతకు తీసుకెళ్లడం కోసము ఏదైతే బ్యాంక్స్ అనేవి 100 days 100 pays అని చెప్పేసి ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చింది. సో దీంతో పాటుగా ఇక్కడ మనం చూసినట్లయితే ఈ అన్క్లైమ్డ్ డిపాజిట్ని సో బ్యాంక్స్ ఎక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తాయని చెప్పేసి చాలా ఎగ్జామ్లు అడుగున్నారు. మనం కరెంట్ ఎకానమీలో చదువుకోవచ్చు. ఇది మనం చూస్తే depositor education and awareness fund అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. Depositor education and awareness fund అని చెప్పేసి ఇది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఒక ఫండింగ్. సో దీంట్లోకి ఆ డబ్బులన్నీ డిపాజిట్ చేయబడతాయి. సో దీనికి సంబంధించి 2023 మార్చి నాటికి మొత్తం అన్క్లైమ్డ్ డిపాజిట్స్ 35,012 కోట్లుగా ఉందని చెప్పేసి Reserve Bank of India statement ఇవ్వడం జరిగింది. 35,012 కోట్లు అన్క్లైమ్డ్ డిపాజిట్స్గా, అంటే వాటి యొక్క చిరునామాకు తెలియకుండా బ్యాంకుల దగ్గర అలానే ఉండిపోయినాయండి. సో వీటిని ఇప్పుడు కస్టమర్లకి అంటే వాళ్ళ యొక్క నామినీస్కి పంపించే ప్రయత్నం చేస్తాముంది. దీంతో పాటుగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక వెబ్ పోర్టల్ కూడా మేము త్వరలో తీసుకురాబోతున్నాం, వాళ్ళ పేర్లు డిస్ప్లే చేస్తాము. సో దీనివల్ల సో ఎవరైతే ఈ డిపాజిట్ చేస్తారో వాళ్ళ తాలూకు వ్యక్తులకి అందుతాయి అని చెప్పేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా భావిస్తూ ఉంది. ఈ యొక్క 35,012 కోట్లలో ఎక్కువగా ఏ బ్యాంకులో అన్క్లైమ్డ్ డిపాజిట్స్ ఉన్నాయి అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో హైయెస్ట్గా ఉన్నాయి, ఆ తర్వాత పంజాబ్ నేషనల్ బ్యాంకులో హైయెస్ట్గా ఉన్నాయి, ఆ తర్వాత కెనరా బ్యాంకులో హైయెస్ట్గా ఉన్నాయి, ఆ తర్వాత బ్యాంక్ ఆఫ్ బరోడాలో హైయెస్ట్గా ఉన్నాయి. రానున్న పోటీ పరీక్షల్లో సో దీని నుంచి ఖచ్చితంగా మనకు ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి కరెంట్ ఎకానమీ. సో ఏదైనా current economy Reserve Bank of India చదువుకునేటప్పుడు వీటిని కూడా మీరు లింక్ చేసుకొని చదువుకోవాలి. So State Bank of India విషయం తీసుకుంటే 8,086 కోట్లు హైయెస్ట్గా అన్క్లైమ్డ్ డిపాజిట్స్ ఉన్నాయి. తర్వాత పంజాబ్ నేషనల్ బ్యాంక్ తీసుకున్నట్లయితే 5,340 కోట్లు అన్క్లైమ్డ్ డిపాజిట్స్గా ఉండిపోయినాయి. At the same time Canara bank తీసుకున్నట్లయితే 4,558 కోట్లు అన్క్లైమ్డ్ డిపాజిట్స్గా ఉన్నాయి. తర్వాత బ్యాంక్ ఆఫ్ బరోడా తీసుకున్నట్లయితే 3,904 కోట్లు అనేవి అన్క్లైమ్డ్ డిపాజిట్గా ఉండిపోవడం జరిగిందండి. సో ఎగ్జామ్లో ఇలా కూడా అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో అదేవిధంగా ఆర్బీఐ గురించి చదువుకునేటప్పుడు అట్ the same time మరి గవర్నర్ ఆఫ్ the year award అని చెప్పేసి రఘురామ్ రాజన్ గారికి ఇచ్చారు 2015వ సంవత్సరానికి. సో మనకి 2015వ సంవత్సరానికి అయితే రఘురామ్ రాజన్ గారికి ఇచ్చారని చెప్పేసి గుర్తుంచుకోండి. 2023 అంటే రెండో వ్యక్తి మన భారతదేశం నుంచి అయితే శక్తికాంత్ దాస్ గారికి ఇచ్చారు. So governor of the year award. 2022కి సంబంధించి ఏదైతే మారియో మెర్సెల్ అని చెప్పేసి ఇతను చిలీ కంట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి, ఇతనికి ఇవ్వడం జరిగిందండి. సో ఈ పాయింట్ కూడా మీరు ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి. At the same time Canara bank రీసెంట్గా సత్యనారాయణ రాజు అనే వ్యక్తి సో మనకి ఎండి అండ్ సిఇఓగా రావడం జరిగింది. సో ఇలాంటివి ఏమైనా బ్యాంక్స్ ట్యాగ్ లైన్స్ కానివ్వండి, సో బ్యాంక్స్కి ఎవరైనా హెడ్స్ మారినా కానివ్వండి, ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్కి రీసెంట్గా అజయ్ కుమార్ శ్రీవాస్తవ్ అనే వ్యక్తి రావడం జరిగింది. సో ఇలాంటి ఎవరైనా రీసెంట్గా మారితే అవి కూడా మనం ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోవాలి. So at the same time ఏవైతే మన భారతదేశంలో ప్రభుత్వ రంగ సంస్థలు ఎన్ని ఉన్నాయి బ్యాంకులు అంటే మొత్తం 12 ప్రభుత్వ రంగ బ్యాంకులు ఉన్నాయని చెప్పేసి లాస్ట్ టైం ఒక ఎగ్జామ్లో అడగడం జరిగిందండి. ఇదంతా మన కరెంట్ అఫైర్స్లో మనం డిస్కస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూద్దాము. సో మనకి విశాఖ సెగలో మరొక మణిహారం అని చెప్పేసి రావడం జరిగిందండి. ఏదైతే మనకి ఎర్త్ పర్మనెంట్ మ్యాగ్నెట్ ప్లాంట్ అని చెప్పేసి ఎర్త్, సో మనకి ఎర్త్ పర్మనెంట్ మ్యాగ్నెట్ ప్లాంట్ అని చెప్పేసి దీన్ని మోడీ గారు వర్చువల్గా ప్రారంభించడం జరిగింది. సో ఏదైతే మనకి ఆయుధాలలో కానివ్వండి, తుపాక్స్లో కానివ్వండి, హెలికాప్టర్లో కానివ్వండి, విమానాల తయారీలో కానివ్వండి, కొన్ని కొన్ని మెటల్స్ని అంటే అయస్కాంతం లాంటి పదార్థాలని సో ఇక్కడ తయారు చేస్తారు ఈ ప్లాంట్లో. ఇది మన విశాఖపట్నంలో మోడీ గారు వర్చువల్గా ప్రారంభించడం జరిగింది. సో రానున్న పోటీ పరీక్షల్లో ఇలాంటివి ఏమైనా ప్లాంట్స్ కానివ్వండి, సో సెంట్రల్ గవర్నమెంట్ ప్రారంభించినటువంటి కొన్ని పథకాలు కానివ్వండి, ఇలాంటివి ఉంటే మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడాలి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఆయుధాల్లో వినియోగించే అరుదైన అయస్కాంతాల తయారీ కేంద్రమైన rare earth permanent magnet plant, so దీనికి 197 కోట్ల రూపాయలతో ఇండియన్ రేర్ ఎర్త్ లిమిటెడ్ ఈ ప్లాంట్ బాబా అటామిక్ సెంటర్ ప్రాంగణంలో పూర్తి చేశారు. ఈ యొక్క బాబా అటామిక్ రీసెర్చ్ ప్లాంట్ అనేది మనకి ఏదైతే 2.92 ఎకరాలలో, సో 2.92 ఎకరాలలో సో మనకి ఏదైతే ఈ ప్లాంట్ అనేది మనకి విశాఖపట్నం దగ్గర అండి. సో విశాఖపట్నం దగ్గర సో దీనికి అచ్యుతాపురం సో ఆ ప్రాంతంలో అంటే విశాఖపట్నం దగ్గర సో దీన్ని ప్రారంభించారు మోడీ గారు అని చెప్పేసి 2021లోనే దీని పనులు ప్రారంభించారు. సో ఈ ప్లాంట్ మోడీ గారు వర్చువల్గా ప్రారంభించారని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. సో బాగా గుర్తుంచుకోండి, దీనికి సంబంధించి ఎర్త్ పర్మనెంట్ మ్యాగ్నెట్ ప్లాంట్ అని చెప్పేసి ఉంటుంది. ఎక్కడ ప్రారంభించారంటే 197 కోట్లతో ఇండియన్ రేర్ ఎర్త్ లిమిటెడ్ వాళ్ళు విశాఖపట్నంలో ప్రారంభించారు అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో నెక్స్ట్ current affairs చూసినట్లయితే జైళ్ల చట్టాలలో సంస్కరణలు అని చెప్పేసి సో అప్పుడెప్పుడో బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఉన్న చట్టాలను ఇప్పుడు మార్చాలి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం భావించింది. సో దీని ప్లేస్లో ఏవైతే మనకి ఆనాటి 1894 నాటి ప్రెజెన్స్ యాక్ట్ స్థానంలో సో ఇప్పుడు మనకి ప్రెజెన్స్ యాక్ట్ 2023ను రూపొందించిందండి. సో జనరల్గా జైళ్ల నిర్వహణ అనేది రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి అంశము. సో దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క ప్రెజెన్స్ యాక్ట్ 2023ను రూపొందించి ఆయా రాష్ట్రాలకు పంపించింది. సో ఇవి ఫాలో అవ్వండి అని చెప్పేసి. సో దీనికి సంబంధించి ఏవైతే మనకి 1894 నాటి ప్రెజెన్స్ యాక్ట్ ఉంటుందో ఆ యాక్టులో ఓన్లీ ఖైదీలను జైలులో బంధించడమే అని చెప్పేసి ఎక్కువగా ఉంది. బట్ ఇది మాత్రం ప్రెజెన్స్ యాక్ట్ 2023 మాత్రము వాళ్ళకి పునరావాస కల్పించడం, వాళ్ళల్లో ఒక మానవతా దృక్పథాన్ని నెలకొల్పడం, ఫ్యూచర్లో ఏవైనా దొంగతనానికి కానీ క్రిమినల్స్ కానీ పాల్పడకుండా చేసి వాళ్ళ మనసులను మార్చడం, అంటే మంచి జీవన విధానం, అంటే మనకి జైలు తర్వాత బయటకు వచ్చిన తర్వాత మంచి జీవన విధానం కలిగే విధంగా వాళ్ళలో పరివర్తన తీసుకురావటం అనే అంశాలతో ఈ యొక్క 2023 ప్రెజెన్స్ యాక్ట్ని రూపొందించామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. సో గుర్తుంచుకోండి, 1894 ప్రెజెన్స్ యాక్ట్ ప్రకారము అవి కాకుండా అవి తీసేసి ప్రెజెన్స్ యాక్ట్ 2023 రూపొందించారనే పాయింట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో మనం కరెంట్ పాలిటీలో దీన్ని లింక్ చేసుకొని చదువుకోవాలండి. సో జనరల్గా ఏదైతే ఇప్పటివరకు అమల్లో ఉన్న ప్రెజెన్స్ యాక్ట్ 1894 ఖైదీలను జైళ్ళలో ఉంచడానికే ప్రాధాన్యత ఇస్తుందని, అందులో సంస్కరణలు కానివ్వండి, పునరావాస కల్పన కానీ వీలు లేదని తెలిపింది. సో వాళ్ళు జైళ్ళల్లోనే మగ్గిపోవటం కాదు, వాళ్ళల్లో పరివర్తన తీసుకొచ్చి ఆ తర్వాత వాళ్ళ యొక్క లైఫ్ని లీడ్ చేయాలని చెప్పేసి ఈ యొక్క ప్రెజెన్స్ యాక్ట్లో కొంత సవరణ చేయటం జరిగిందండి. సో జనరల్గా ఏదైతే రాజ్యాంగ నిబంధనల ప్రకారం జైలు రాష్ట్రాల పరిధిలోనికి వస్తాయని చెప్పేసి సో ఈ పాయింట్ కూడా మనము కరెంట్ పార్టీలో లింక్ చేసుకొని చదువుకోండి. సో అదేవిధంగా దగ్గర దగ్గరగా మోడీ గారు గవర్నమెంట్కి వచ్చిన తర్వాత, అంటే ఈ వచ్చిన మోడీ గారు గవర్నమెంట్ 2014లో వచ్చిన తర్వాత ఇప్పటివరకు దగ్గర దగ్గరగా 1500 చట్టాలను తీసేసాం మేము బ్రిటిష్ కాలం నాటి చట్టాలను అని చెప్పేసి కూడా వీళ్ళు చెప్తా ఉన్నారు. సో ఇవన్నీ మనం కరెంట్ పాలిటీలో లింక్ చేసుకొని చదువుకోండి, జైళ్ళు అనే అంశం గురించి కూడాను. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము.
పోష్ చట్టం అమలు తప్పనిసరి అని చెప్పేసి వార్తల్లోకి వచ్చిందండి. సో ఇదే మనకి prevention of the sexual harassment women in work place అని చెప్పి చెప్తాం. అంటే పని ప్రదేశాలలో మహిళలపైన లైంగిక దాడిని నియంత్రించడం అని చెప్పేసి అంటాం. సో దీన్ని ఆయా రాష్ట్రాలు కొన్ని కొన్ని ఈజీగా తీసుకున్నాయి, ఆ యొక్క చట్టాన్ని అమలు చేయటం లేదు, చాలా కఠినంగా అమలు చేయండి అని చెప్పేసి ఈరోజు సో మనకి కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉందండి. సో ఏదైతే మనకి prevention of the sexual harassment of womens at work states అని చెప్పేసి, సో వర్క్ ప్లేసెస్ అని చెప్పేసి ఈ చట్టము 2013లో వచ్చిందండి. చాలా ఎగ్జామ్లో కూడా దీన్ని అడగడం జరిగింది. అంటే పని ప్రదేశాలలో ఉమెన్ని లైంగిక దాడి చేసి వాళ్ళని మానసిక క్షోభను గురి చేయటం. సో దీన్ని నివారించాలి అంటే 2013 అని చెప్పేసి ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా తీరాల కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలకు సుప్రీంకోర్టు అనేది ఆదేశించడం జరిగింది. సో జనరల్గా ఈ చట్టం 2013లో తెచ్చినా సరే సో దానిని ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ సరిగ్గా అమలుపరచడం లేదండి. సో అందువల్ల ఈరోజు సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే దీన్ని కొంత స్ట్రాంగ్గా, అంటే ఈ పని ప్రదేశాలు ఈ మధ్య ఎక్కువగా వాళ్ళ మీద లైంగిక దాడి జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా దాన్ని స్ట్రిక్ట్గా అమలు చేయవలసిందే అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పింది. సో బాగా మనము ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో 2013 ఆ చట్టం వచ్చిందని చెప్పేసి మనం ఖచ్చితంగా చదువుకోవాలి. సో మనం ఏమైతే ప్రీవియస్ ఎగ్జామ్స్లో అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్లో group1లో కానివ్వండి, ssc లో కానివ్వండి, సో si constable ఎగ్జామ్లో కానివ్వండి, ఇటీవల కాలంలో ఈ 2-3 ఇయర్స్లో కొన్ని కొన్ని ఎగ్జామ్స్లో అడిగినటువంటి చట్టాలు ఏంటి ఉన్నాయో అవి మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఇవి చూస్తే ఇవన్నీ ప్రీవియస్ ఎగ్జామ్లో అడిగినవే. సో ఈ ఏదైతే మనకి 2013 ఇది ఏదైతే మనకి women the sexual harassment of women place, so దీంట్లో భాగంగా 2013తో భాగంగా ఈ చట్టాలు కూడా మీరు ఖచ్చితంగా రిమెంబరెన్స్ గుర్తుంచుకోవాలి. సో అవి మనం చూసినట్లయితే జీవ వైవిధ్య చట్టం 2005లో రావడం జరిగింది. సో మనకి వన్యప్రాణుల సంరక్షణ చట్టం 1972లో రావడం జరిగింది. హిందూ వివాహ చట్టం 1955లో రావడం జరిగింది. అదేవిధంగా ప్రెస్ కౌన్సిల్ చట్టం అని చెప్పేసి 1978లో రావడం జరిగింది. వినియోగదారుల హక్కుల రక్షణ చట్టం అని చెప్పేసి 2019లో రావడం జరిగింది. యాచక వృత్తి నిషేధం అంటే మనకి అడుక్కునేవారు అని చెప్పేసి అంటారండి, యాచక వృత్తి, ఆ వృత్తి నిషేధించే చట్టం 1975లో వచ్చింది. కర్మాగారాల చట్టం 1948లో రావడం జరిగింది. అదేవిధంగా మనకి పోక్సో చట్టం అని చెప్పేసి సో లైంగిక నేరాలకు వ్యతిరేకంగా పిల్లల రక్షణ అంటే మనకి చిన్నపిల్లల మీద అంటే protection of child sexual harassment అని చెప్పేసి సో ఎవరైతే 14 సంవత్సరాలు లోపున్నటువంటి బాలబాలికల మీద అత్యాచారానికి పాల్పడతారో సో వాళ్ళ కోసం ఈ చట్టాన్ని తెచ్చారు 2012. ఇవన్నీ కూడా ప్రీవియస్ ఎగ్జామ్లో అడిగినవే. ఖచ్చితంగా వీటిని మీరు ఖచ్చితంగా నోట్స్ తయారు చేసుకోవాలండి. సో ఎగ్జామినర్ కావాల్సింది ఇలాంటివి అండి. సో ఇలాంటివి ఖచ్చితంగా ప్రీవియస్ పేపర్స్లో ఏం జరిగిందో చూసి మీకు current affairs అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాము. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే Kotak bank unveils the Privilegium and exclusive premium banking program offers India's first LED debit card. So మనకి ఫస్ట్ ఎల్ఈడి డెబిట్ కార్డ్ అని చెప్పేసి ఏ బ్యాంక్ ఇష్యూ చేస్తుందని చెప్పేసి అడుగుతారండి. సింపుల్ అంతే. సో మనకి ఎల్ఈడి లైట్ ఎమిటింగ్ డయోడ్ అని చెప్పేసి టెక్నాలజీని ఉపయోగించి సో దీంట్లో ఫీచర్స్ అన్నీ సో చాలా అడ్వాన్స్డ్గా సోఫిస్టికేటెడ్గా ఉంటాయన్నమాట. సో ఎటువంటి థెఫ్ట్ అయినా కానివ్వండి, సో ఇలాంటి అయినా సరే మనం అకౌంట్ అనేది సెక్యూర్గా ఉంటుంది. సో ఆ ఉద్దేశంతో మనకి ఫస్ట్ భారతదేశంలో మొట్టమొదటి ఎల్ఈడి డెబిట్ కార్డ్ని ఏ బ్యాంక్ ఇష్యూ చేస్తుందంటే కోటక్ మహీంద్రా బ్యాంక్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది ఒక ప్రైవేటు రంగ సంస్థ బ్యాంక్ అండి. సో ఉదయ్ కోటక్ గారు దీనికి హెడ్గా ఉంటారు. ఇది ముంబై హెడ్ క్వార్టర్గా ఉండటం జరుగుతుంది. సో బాగా గుర్తుంచుకోండి, ఎల్ఈడి ఫస్ట్ డెబిట్ కార్డ్ ఎవరు అంటే కోటక్ మహీంద్రా బ్యాంక్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. దీనికి సంబంధించి హై నెట్వర్త్ ఇండివిజువల్ అని చెప్పేసి సో ఎక్కువగా ట్రాన్సాక్షన్ జరిపే వారికి, అంటే బల్క్ అమౌంట్లో సో అకౌంట్ జరిపే వారికి ఈ యొక్క కార్డ్స్ని మేము ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి కోటక్ మహీంద్రా బ్యాంక్ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతారండి, భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఫస్ట్ ఎల్ఈడి డెబిట్ కార్డ్ని ఇష్యూ చేసిన బ్యాంక్ ఏంటి అని అడుగుతారు. కోటక్ మహీంద్రా బ్యాంక్ అని గుర్తుంచుకొని సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. So World Bank approves USD, United States dollars 82 million for the zoonotic disease prevention in India. So మనకి జునోటిక్ డిసీజ్ ప్రివెన్షన్ అంటారండి. అసలు ఏంటి యొక్క జునోటిక్ డిసీజెస్ అంటే, సో ఏవైతే జంతువులు ఉంటాయో ఆ జంతువుల నుంచి సహజ సిద్ధంగా మానవులకు సంక్రమించే వ్యాధులనే మనము జునోటిక్ డిసీజెస్ అని చెప్పేసి అంటాము. అంటే చాలామంది జంతు ప్రేమికులు ఉంటారండి. సో ఆ జంతువుల్ని మీదెక్కించుకోవటం, వాటిని ప్యాంపర్ చేయటం, ముద్దాడటం ఇలా చేస్తారు. సో దాని నుంచి ఏదో ఒక వైరస్ అనేది మానవులకు వ్యాపిస్తూ ఉంటుంది. ఇలాంటి వ్యాధులని కట్టడి చేయటం కోసము భారతదేశానికి వరల్డ్ బ్యాంకు $82 మిలియన్ అనేది ఫండింగ్ ఇవ్వటం జరిగిందండి. అంటే ఇలాంటి వ్యాధులు జంతువుల నుండి మానవులకు సంక్రమించకుండా ఉండడం కోసము. సో అదేవిధంగా భారతదేశంలో ఏవైతే పశువులు కానీ, క్యాటిల్స్ కానివ్వండి, పక్షులు కానివ్వండి, ఇలాంటి పెంపుడు జంతువులు కానివ్వండి, గొర్రెలు కానివ్వండి, మేకలు కానివ్వండి, ఇలాంటి వాటి యొక్క ఆరోగ్యాన్ని, హెల్త్కి సంబంధించి మంచి మంచి వ్యాక్సిన్లు తయారు చేసుకోవటం కానివ్వండి, సో ఇలాంటి వాటి యొక్క హెల్త్కి సంబంధించి ఏమైనా ఇనిషియేటివ్స్ తీసుకోవటానికి కానివ్వండి, ఈ అమౌంట్ ఉపయోగిస్తాము అని చెప్పేసి 82 మిలియన్స్ ఉపయోగిస్తాము అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో ఈ ఫండింగ్ ఎవరిచ్చారు భారతదేశానికి అని అడుగుతారు, వరల్డ్ బ్యాంక్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఈ వరల్డ్ బ్యాంక్ వాళ్ళు animal health system support for one health programme అనే ఒక ప్రోగ్రామ్ని తీసుకొచ్చారండి. దాన్నే షార్ట్ ఫామ్లో AHSSOH అని చెప్పేసి అంటారు. అంటే animal health system support for one health programme. ఈ ప్రోగ్రాంలో భాగంగా ఇండియాస్లో ఏదైతే India's livestock health disease control programme, అంటే మనకి జంతువులకి ఏమైనా డిసీజెస్ రాకుండా కంట్రోల్ చేసే ప్రోగ్రామ్కి ఈ యొక్క అమౌంట్ ఇస్తున్నాము అని చెప్పేసి అన్నారు. దీంతో పాటుగా రీసెంట్గా వరల్డ్ బ్యాంక్ అనేవారు సో ఒక ఏదైతే మనకి 1 మిలియన్ అండి, సో మనకి $1 మిలియన్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో మనకి $1 మిలియన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకు అంటే ఆయుష్మాన్ భారత్ స్కీమ్స్ అంటే హెల్త్ సెక్టార్స్లో కొంత ఇనిషియేటివ్స్ తీసుకురావడం కోసం, అంటే ఆయా రాష్ట్రాలలో హెల్త్కి సంబంధించినటువంటి వెల్నెస్ సెంటర్లను కానివ్వండి, ఇలాంటివన్నీ ఎస్టాబ్లిష్ చేయడం కోసము. సో ఏదైతే వరల్డ్ బ్యాంక్ ఉంటుందో సో మనకి హెల్త్ సెక్టార్కి సంబంధించి 1 బిలియన్ అనేది అమౌంట్ ఇవ్వడం జరిగిందండి. ఈ 1 బిలియన్లో 500 మిలియన్ వచ్చేసరికి ఒక 7 స్టేట్స్కి హెల్త్ సెక్టార్స్కి సంబంధించిన ఇనిషియేటివ్స్ తీసుకోవడానికి ప్రొవైడ్ చేశారు. ఇంకో $500 మిలియన్ అనేవి సో ఆయుష్మాన్ భారత్, సో మనకి ఆయుష్మాన్ భారత్ అని చెప్పేసి, సో మనకి ఆయుష్మాన్ భారత్ అని చెప్పేసి ఈ స్కీమ్నికి వరల్డ్ బ్యాంక్ అనేది ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా 1 బిలియన్ అనేది వరల్డ్ బ్యాంక్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనకి జెనెటిక్ డిసీజ్కి సంబంధించి 82 మిలియన్స్ ఇవ్వడం జరిగింది. సో ఇలాంటివి ఏమైనా వరల్డ్ బ్యాంక్ ఇండియాకి ఏమైనా ఇస్తే సో ఏ సెక్టార్లో ఇచ్చింది, ఎందుకు ఇచ్చింది, సో ఏ స్టేట్స్కి ఇచ్చింది అని చెప్పేసి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. సో వారణాసిస్ LBSI airport అంటే Lal Bahadur Shastri International Airports gets India's first reading lounge. So ఏదైతే మనకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ వచ్చేటప్పుడు లాంజ్ రూమ్ అని చెప్పేసి ఉంటుందండి. అంటే మనకి వెయిట్ చేసే ఒక ప్రదేశం అన్నమాట, ఒక రూమ్ అన్నమాట. ఆ రూమ్లో ఖాళీగా ఉండకుండా సో డిఫరెంట్ డిఫరెంట్ బుక్స్ అనేవి అక్కడ అవైలబిలిటీ ఉంటాయండి. అట్లా భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఫస్ట్ రీడింగ్ లాంజ్ అని చెప్పేసి ఒక లాంజ్ని ప్రారంభించడం జరిగింది. అది ఏ ఎయిర్పోర్ట్లో అని చెప్పేసి అడుగుతారు. So Lal Bahadur Shastri international airport అని చెప్పేసి వారణాసి ఉత్తరప్రదేశ్లో ఉంటుందండి. సో ఏదైతే మనకి ప్రయాణికులు వెయిట్ చేస్తూ ఉంటారో ఆ టైంలో వీళ్ళు అక్కడ రకరకాల బుక్స్ అండి, చైనీస్ కానివ్వండి, సో మనకి ఫ్రెంచ్ కానివ్వండి, ఇటాలియన్ కానివ్వండి, రకరకాల బుక్స్, హిందీ కానివ్వండి, ఇంగ్లీషు, మన భారతదేశానికి సంబంధించిన మొత్తం 22 లాంగ్వేజ్ సంబంధించిన బుక్స్ కానివ్వండి, అన్నీ అవైలబిలిటీలో ఉంటాయి. సో అక్కడ మనము ఆ బుక్స్ అనేది చదువుకోవచ్చు అనమాట. అలా మొట్టమొదటిసారిగా భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఏదైతే మనకి రీడింగ్ లాంజ్ అనే ఒక దాన్ని ఎక్కడ అంటే మనకి ఏదైతే మనకి లాల్ బహదూర్ శాస్త్రి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మనకి 2006 ఆ టైంలో లాల్ బహదూర్ శాస్త్రి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా పేరు మార్చారు. అంతకుముందు మనకి వారణాసి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి పేరు ఉండేది. సో ఖచ్చితంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ గురించి మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో ఏదైతే మనకి మోపా ఎయిర్పోర్ట్ అండి, మనకి మనోహర్ పారికర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి పేరు మార్చారు. సో అదేవిధంగా మనకి ఈ యొక్క ఏదైతే చండీగఢ్కి సంబంధించండి, చండీగఢ్ ఎయిర్పోర్ట్ని షాహిద్ భగత్ సింగ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా పేరు మార్చారు. రీసెంట్గా మోడీ గారు కెంపెగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కమలం ఆకృతిలో చేశారు. అదేవిధంగా మనకి అన్నా ఎయిర్పోర్ట్ అని చెప్పేసి ఒక టెర్మినల్ని చెన్నైలో మోడీ గారు ప్రారంభించడం జరిగింది.
సో ఇలాంటివి వెరీ రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి విజయనగరం జిల్లాలో శంకుస్థాపన చేయడం జరిగిందండి. సో ఇలాంటివి ఏమైనా వార్తల్లోకి వస్తే మనం ఖచ్చితంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనే టాపిక్స్లో ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పేరిచ్చి అది ఏ రాష్ట్రంలో ఉంది అని అడుగుతాడు. అదేవిధంగా మనకి హిమాచల్ ఏదైతే మనకి అరుణాచల్ ప్రదేశ్కి సంబంధించండి. సో మనకి డోనీ పోలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి ఫస్ట్ గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ అదేనండి మనకి అరుణాచల్ ప్రదేశ్లో మోడీ గారు ప్రారంభించడం జరిగింది. దియోగర్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి మనకి జార్ఖండ్లో ప్రారంభించడం జరిగింది. సో ఇలాంటివి ఉంటే మనం ఖచ్చితంగా ఇటీవల కాలంలో రీసెంట్గా ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్ ఖచ్చితంగా చదువుకోవాలి. సో దాంట్లో భాగంగానే వార్తల్లోకి వచ్చింది Lal Bahadur Shastri international airport is located in Varanasi, Uttar Pradesh. For because ఎందుకు వార్తల్లోకి వచ్చిందంటే రీడింగ్ లాంజ్ని ప్రారంభించడం జరిగింది కాబట్టి. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో మనకి కెనడా, అమెరికాల తరువాత సొంతగా క్వాంటమ్ కంప్యూటర్ను తయారు చేసిన ఘనతను ఇటీవల ఏ దేశం సొంతం చేసుకుంది అని చెప్పేసి ఇక్కడ అడుగుతా ఉన్నారు. సో దీనికి సంబంధించిన సమాధానం మీకు pdf రూపంలో ఇవ్వడం జరుగుతుందండి. సో మీకు ఏవైతే pdf రూపంలో ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందో దాంతో పాటుగా మీకు ఒక 5-6 క్వశ్చన్స్ కూడా ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుందండి. సో అవి కూడా మీరు ఉపయోగించుకోండి. So thank you, all the best for your exams. Thank you.